ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేష జాడ్యావహ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండిడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధీవుత కవిత్వ పటుత్వ మహత్వ సంపదల్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. మనము మన్మథనామ సంవత్సరం యొక్క ఫలితాలని లోగడ మీకు తెలియజేశాను. ఇప్పుడు దుర్ముఖీనామ సంవత్సరం అనగా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. సహజంగా దుర్ముఖీనామ సంవత్సరం అనగానే దుర్ముఖి అంటే ఎలా ఉంటుందో, దుర్ముఖి ప్రభావం ఏ రకంగా ప్రభావం పడుతుందో, దుర్ముఖి అంటే దుర్ముఖి ఆ దు అనేటువంటి శబ్దం ఉండటం వల్ల ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయని సహజంగా కొంతమంది ఆందోళన పడుతుంటారు. కానీ కానీ ఈ యొక్క దుర్ముఖీనామ సంవత్సరం అంత ఆందోళన చెందవలసినటువంటి పనేమి లేదు. దుర్ముఖీనామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ తెలుగు రాశి ఫలాలను మీకు తెలియజేస్తున్నాను. ఈ కర్కాటక రాశి పునర్వసు నక్షత్రంలోని నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశి అంటారు. దుర్ముఖీనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయము ఎనిమిది, వ్యయము పదకొండుగా చెప్పబడుతున్నది. రాజపూజ్యం మూడు, అవమానం మూడు. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం రాజపూజ్యం మూడు, అవమానం మూడు, ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు. దుర్ముఖీనామ సంవత్సరంలో గురుడు సంవత్సరాది నుండి రెండు వేల పదహారు ఆగస్టు పదకొండు వరకు ధనస్థానమందు గురువు లోహమూర్తి. తదుపరి సంవత్సరాంతం వరకు గురుడు తృతీయ స్థానమున రజితమూర్తి. శని సంవత్సరాది నుండి ఇరవై ఆరు ఒకటి రెండు వేల పదిహేడు వరకు ఐదవ ఇంట లోహమూర్తిగాను, తదుపరి ఆరో ఇంట సువర్ణమూర్తిగాను, సంవత్సరమంతయు రాహువు రెండుట, కేతువు ఎనిమిదిట తామ్రమూర్తులు. ఈ కర్కాటక రాశి వారికి దుర్ముఖి నామ సంవత్సరములో గురుబలమున్నది, దైవబలం ఉన్నది. తదుపరి సామాన్యము. శని రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఆరు వరకు సామాన్య బలముగా ఉంటుంది. తదుపరి కొంత బలం ఉన్నది. రాహుకేతువులకు ఈ సంవత్సరంలో బలము లేదు. ఆగస్టు వరకు కొంత మాత్రము ధనాదాయం ఉన్నప్పటికీ కుటుంబపరమైనటువంటి వ్యయం అధికంగా ఉంటుంది. రెండు వేల పదహారు జనవరి వరకు పుత్రమూలకమైనటువంటి క్లేశములు, మనఃక్లేశములు, సంవత్సరమంతా కూడా శుభాశుభ మిశ్రమంగా ఉన్నది. ప్రశాంతత లోపిస్తుంటుంది. చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడుతున్నది. పై అధికారుల యొక్క మన్ననలు, ప్రశంసలు పొందడం జరుగుతుంది ఈ కర్కాటక రాశి వారు దుర్ముఖీనామ సంవత్సరంలో. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారికి ఇది చాలా శుభప్రదమైన శుభప్రదమైనటువంటి సమయంగా చెప్పబడుతున్నది. ధాన్యం మొదలైనటువంటి వ్యవసాయ ఉత్పత్తులు వ్యాపారం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార వ్యవహారాల్లో మీ ప్రతికూల వర్గాల కంటే మీదే ఆధిపత్యంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి పాత బాకీలన్నీ కూడా వసూలవుతాయి. చేతిలో పుష్కలంగా ధనం ఉంటుంది. ధన ప్రవాహం మిమ్మల్ని వరిస్తుంది ఈ సంవత్సరం. గృహ వాతావరణం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని బాగా ప్రేమించడం జరుగుతుంది. సమాజంలో కూడా మీ పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. సమాజంలో ఉన్నత శ్రేణి మిమ్మల్ని బాగా గుర్తించడం జరుగుతుంది. శారీరకంగాను మానసికంగాను మీరు చాలా దృఢంగా ఉంటారు. ప్రయాణాలన్నీ కూడా అనుకూలించి సత్ఫలితాలను ఇస్తాయి. సంవత్సర ఉత్తరార్ధంలో చేతిలో ధనం నిలువ ఉండదు. ఆదాయానికి తగినటువంటి ఖర్చు ఉంటుంది. ఆర్థిక లావాదేవీల నిర్వహణ కష్టమవుతుంది. అయినను కూడా సరిదిద్దుకుంటారు. ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుంది. సంతానం విషయంలో శ్రద్ధ చూపగలుగుతారు. ఉన్నత విద్యల్లో సంతానం బాగా రాణిస్తుంది. క్రమశిక్షణ పెరుగుతుంది. కుటుంబ కలహములు, ఆరోగ్యము లోపించును. తరచూ స్థానచలనములు సంభవిస్తుంటాయి. విద్యార్థులు ఎంత శ్రమించినను ఫలితం సామాన్యముగా ఉంటుంది. ఉద్యోగులు పై అధికారులచే మాటపడవలసి వస్తుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా సామాన్య ఫలితాలను ఇస్తాయి. వ్యాపారస్తులైన వారికి కొంత నష్టాలు కూడా కనిపిస్తున్నాయి. నష్టాన్ని చవిచూడవలసి వస్తుంది. వైద్యులు, లాయర్లు, కళాకారులు, పౌల్ట్రీ పరిశ్రమల వారు జాగరూకతతో వ్యవహరించవలెను. రాజకీయ నాయకులకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది తేదీలు సంఖ్యలు ఆది, సోమ, శుక్ర, శనివారములు కలిసిన మరింత యోగదాయకంగా ఉంటుంది. శివాభిషేకాలు, శివస్తోత్ర పారాయణులు, సుబ్రహ్మణ్య ఆరాధన, స్తోత్ర పారాయణ, గురు మంగళ శుక్రవార నియమాలను ఆచరించవలెను. ఏప్రిల్ నెలలో పూర్వార్ధమున నిరపరాధముగా ద్రవ్య నష్టము, ఉత్తరార్ధమున ధనలాభము, శరీర సౌఖ్యము, బంధుమిత్రులతో కలిసి ఉండుట, ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు పెరుగుట, ద్రవ్యము కలిసి వచ్చుట, మంచి సౌఖ్యము మొదలైనటువంటివి చెప్పబడుతున్నది. మే నెలలో నిత్యోత్సాహము, ఇంటి యందు శుభవాతావరణములు, ధనయోగము, ఆనందసిద్ధి, తరచు ప్రయాణాల్లో అలసట, భూగృహ స్థిరాస్తి అభివృద్ధి అగుట, వ్యవసాయ లాభములు, ఆరోగ్యము, సభా గౌరవము, వాక్చాతుర్యము, సత్యవాక్కులు, వ్యవహార జయము కలుగుతుంది. జూన్ నెలలో లాభస్థానములో రవి ఉండటం వలన సమస్త దోషములు కూడా పోగొట్టి సకల సంపదలను కూడా కలుగజేయడం జరుగుతుంది. వాహన సౌఖ్యము, లాభస్థానగతుడగు శుక్రుడు, పుష్కలమగు శరీర కాంతియు, ఇష్టకార్యసిద్ధి, అర్ధలాభము, క్షీరాన్న భోజనము, కీర్తి. జులై నెలలో ధనవ్యయము, పిల్లలను గూర్చినటువంటి ఆందోళన, చింతన, మనసున సంకటము, వ్యవసాయ ఖర్చులు, వ్యాపారులకు పెట్టుబడి తగినటువంటి ఆదాయము లేకపోవుట, అధిక ధనవ్యయము కలుగుతుంది. క్రూరమగు పనులు, బంధువైరము, వ్యాధుల వలన కలిగేటువంటి తాపము. ఆగస్టు నెలలో మిశ్రమ ఫలితాలు. జన్మరాశి యందు సూర్యుని సంచారము వలన కోపము, ఔదార్యము, తొందరపాటు, ప్రతాపము, దేహమునందు అనారోగ్యములు, పీడలు, అనారోగ్యము, హృదయమున సంకటము, వేళ కాని వేళ భోజనము చేయుట, శ్రమ, త్రిప్పట, అలసట, విశిష్ట వస్తువులను సేకరించుట, రత్న సంబంధమైనటువంటి వ్యాపారులకు మంచి లాభాలు కలుగుతాయి. సెప్టెంబర్ నెలలో వర్తక వ్యాపారు వర్తక వ్యాపారులు వర్తకాలు, వ్యాపారాలు మొదలైన చేసేవారికి సామాన్య ఫలితాలు, సజ్జన సావాసము, ఇతరత్రా ధనలాభము, దైవ సంబంధాల విషయము దైవ సంబంధమైనటువంటి విషయాలపై ఆసక్తి, దేవతారాధనము, సరి అయిన నడవడిక మంగళప్రదము, ఐశ్వర్యప్రదముగా ఉంటుంది. దేహ సౌఖ్యము, ద్రవ్యలాభము, సంతోషములు కలుగును. అక్టోబర్ నెలలో సోదర మూలకముగా సుఖ సంతోషాలు కలుగుతాయి. సోదరులతోటి సుఖ సంతోషాలు కలుగుతాయి. ధైర్యము కలుగుతుంది. సోదరుల యొక్క అండదండ కలుగుతుంది. వారి ఉన్నతిని కోరుకుంటారు. దైవక్షేత్రాలను సందర్శిస్తారు. పలుకుబడి పనిచేసే చోట పట్టు దొరుకుతుంది.
వనాలు, పర్వతాల్లో విహరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. నవంబర్ నెలలో జ్ఞాన సముపార్జన చేస్తారు. భార్య ఆరోగ్య విషయంలో ఆందోళన పడతారు. వైద్యులను సంప్రదించడం, ఔషధ సేవనం. అష్టమకేతువు యోగభంగమే అయినా కూడా పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనగలుగుతారు. మాస ద్వితీయార్థములో సౌఖ్యము, సంతోషము, ధనలాభము, మనస్సును నిర్మలుగా నిర్మలముగా ఉంచుకొనగలుగుతారు. డిసెంబరు నెలలో విద్వాంసులతో సహవాసము, విష్ణు భక్తి పరాయణత, విష్ణు చిత్తము, బంధువులతో మిత్రులతో ఆనందము కలుగుట, గతములో చేసినటువంటి అప్పుల బాధలు, రుణ బాధలు తీరుతాయి. కానీ రుణ విమోచన పూర్తిగా అవ్వదు. అష్టమ రాశిలో కుజ సంచారం వలన శరీర సౌఖ్య లోపం జరుగుతుంది. ధన వ్యయము, ప్రయాణములు, వస్త్రలాభములు, ధనలాభములు. జనవరి నెలలో వస్త్రలాభములు, ధనలాభములు, ధాన్యలాభము, విద్యలచే వినోదము, సుఖించుట కలుగును. గృహ నిర్మాణము చేయుట వలన ధన వ్యయము కలుగును. పాడి పశువులను, మొక్కలను పెంచుట, కృషికి ప్రాధాన్యత ఇచ్చుట జరుగును. కీర్తి, సంతోషము, మనోధైర్యము కలుగును. సత్కార్యాలు చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి నెలలో శరీర సౌఖ్యము తగ్గుట, బంధువులకు సంతోషము, ఇల్లు కట్టించుట, ధనధాన్యముల అభివృద్ధి, పెద్దలను గౌరవించి ఆదరించి సౌఖ్యమును కలిగించుట, వ్యవసాయము పెట్టుబడులకు ధనము ఖర్చు, ధనధాన్య వృద్ధి పొందుట, బంధువులకు సంతోషము కలిగించుట, సూర్య భగవానుని యొక్క ఆరాధన చేసిన హృదయ సంబంధమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. మార్చి నెలలో పూర్వీకుల నుంచి సంప్రాప్తించిన ఆస్తిలో కొంత భాగము ఖర్చు చేయుట, అధికార పరిధి విస్తరింపబడుట, సాహస కార్యములు చేయుట, క్రీడల యందు ఆసక్తి, శుక్రునికి భాగ్యమందు మరియు ఉచ్చస్థితి కలుగుటచే వస్త్రలాభము, సన్మానములు, గౌరవము మొదలైనటువంటివి కలుగుతాయి. కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.